నామినేషన్ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు నగరానికి చేరుకున్న కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్వాగతం పలికారు ఎంపీ డాక్టర్ కె లక్ష్మణ్, మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు. నేడు నామినేషన్ దాఖలు చేయనున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ లోక్సభ బీజేపీ అభ్యర్థిగా ఇవాళ జీహెచ్ఎంసీ సికింద్రాబాద్ జోనల్ కార్యాలయంలో నామినేషన్ వేయనున్నారు కిషన్ రెడ్డి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరు కానున్నారు. నామినేషన్ సందర్భంగా సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేయనున్నారు. పూజల అనంతరం ఆలయం నుంచి మహబూబ్ కళాశాల వరకు ప్రజలు అభిమానుల కోలాహలం మధ్య పాదయాత్రలో మహబూబ్ కాలేజీకి చేరుకుని కళాశాలలో వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పిస్తారు. ఎల్బీనగర్ నియోజకవర్గం లింగోజిగూడ డివిజన్, చంపాపేట్ డివిజన్ కార్యకర్తల సమావేశంలో రసాభాస నెలకొంది. Lingojiguda corporator Darpalli Rajasekhar Reddy, Congress party senior నాయకుడు జక్కిడి ప్రభాకర్ రెడ్డి మధ్య వాగ్వాదం జరిగింది. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కి గౌడ్ స్టేజీపై ఉండగానే బయటపడింది ఎల్బీనగర్ నియోజకవర్గం నాయకుల మధ్య వర్గపోరు. గడిచిన MLA election Lingojiguda, Champapet division 5 నుంచి 6,000 మధ్యలో మాత్రమే ఓట్లు వచ్చాయని ఈ కార్యకర్తల సమావేశంలో జక్కిడి ప్రభాకర్ లేవనెత్తడంపై Lingojiguda corporator GHMC floor leader Darpalli Rajasekhar Reddy అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య మాటామాట పెరిగి వివాదం చెలరేగి తోపులాటకు దారితీసి వివాదం సద్దుమణగకపోవడంతో సమావేశం మధ్యలో నుండి సునీతా మహేందర్ రెడ్డి, మధుయష్కి వెళ్లిపోయారు. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి కేసీఆర్ బీఫామ్ ఇచ్చారు. ఎన్నికల్లో విజయం సాధిస్తాడని ధీమా వ్యక్తం చేశారు కేసీఆర్. హైదరాబాద్ జిల్లా కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది, పనిమంతునిగా నీకు ప్రజల్లో మంచి పేరుందని వెంకట్రామరెడ్డి ఎంపీ ఎలక్షన్లో ఘన విజయం సాధిస్తావని బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ పేర్కొన్నారు. తెలంగాణ భవన్లో జరిగిన ఎంపీ అభ్యర్థుల సమావేశంలో మెదక్ ఎంపీ అభ్యర్థి మాజీ కలెక్టర్ ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బీఫామ్ అందిస్తూ పై విధంగా వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా తనకు అవకాశం కల్పించిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. మేడ్చల్ నియోజకవర్గ పరిధిలోని పలువురి నేతల బంధువుల దశదిన కర్మకు కాంగ్రెస్ నేత సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారికి నివాళులర్పించారు. మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలం గణపురం గ్రామ మాజీ సర్పంచ్ బద్దం గోపాల్ రెడ్డి మాతృమూర్తి రంగమ్మ పోచారం మున్సిపల్ ఇస్మాయిల్ ఖాన్ గూడ గ్రామ మాజీ సర్పంచ్ ఇటికల సత్యారెడ్డి దశదిన కర్మ కార్యక్రమాలకు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, టీపీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి హాజరై వారి చిత్రపటాలకు శ్రద్ధాంజలి ఘటించి వారికి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, అదేవిధంగా కాంగ్రెస్ నేతలు ఉన్నారు. సౌదీలోని ప్రాఫిట్ మహమ్మద్ కూతురు ఫాతిమా వందేల సమాధిని డిమోషన్ వర్క్ పేరుతో కూల్చివేశారని హైదరాబాద్ జన్నుల్ బాకీ ఆర్గనైజేషన్ బొప్పర మౌలానా ఫయాజ్ అలీ అన్నారు. ఈ మేరకు హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద ధర్నాను నిర్వహించారు. 1926లో సౌదీలోని ఫాతిమా సమాధిని కట్టడం జరిగిందని, దాన్ని నేడు సౌదీ ప్రభుత్వం కూల్చివేసిందని మౌలానా ఫయాజ్ అలీ అన్నారు. తిరిగి దాన్ని పునర్నిర్మించాలని డిమాండ్ చేశారు. లేదా అక్కడి ప్రభుత్వం తమకు పర్మిషన్ ఇచ్చినా కూడా మేమైనా కట్టుకుంటామని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం తమకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
अल बकी ऑर्गेनाइजेशन के जानिब से जनाब रज़ा अली सोहेल बात कर रहा हूँ। और रीबिल्ड जन्नतुल बकी के लिए साल हा साल ये प्रोग्राम रखा जाता है और 8 शव्वाल को होता है। जो हम साल आइंदा से 2 साल से पुलिस परमिशन के साथ धरना चौक पर ये प्रोग्राम रख रहे हैं। ये प्रॉफिट मोहम्मद की जो डॉटर है जनाब फ़ातिमा ज़हरा सलामुल्लाह अलैहा और हमारे अइम्मा के जो मज़ार हैं जन्नतुल बकी में, वो।
Government total all over India ఈ ధర్నాలు జరుగుతున్నాయి. దాన్ని బట్టి మేము thanks చెప్తున్నాం. ఇంకేంటంటే మా గవర్నమెంట్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే అక్కడ మీరు యూఎన్లో ఈ క్వశ్చన్ రేస్ చేయండి, నాకు పర్మిషన్ కావాలి మా వాళ్ళకి. ఈ అందరు మతాలు ఏంటంటే సమాధి ఎలా చూస్తారు, అన్ని మతాల్లో జాగ్రత్తగా పెట్టుకుంటారు. మా అమ్మ నాన్న సమాధికి ఏదన్నా ఒక రాయి కలిగిపోయిందంటే, పడిపోయిందంటే మేము ఎలా ఆలోచిస్తాం? ఆయన ప్రాఫిట్ మొహమ్మద్ ఎవరంటే వాళ్ళు సౌదీ అరబ్లో జంతువులాగా బతుకు వాళ్ళకి మనుషులు చేశారు. ఆ మొహమ్మద్ గారి ఒకే ఒక కూతురు సమాధిని వీళ్ళు పూజ చేసేశారు. అది మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు కూడా ఈ సోదరులకి మొత్తం చెప్పండి, మీరు అందరు కూడా దీని గురించి మధ్య.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో ఎంపీ ఎన్నికలను పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు హాజరయ్యారు. బీఆర్ఎస్ పార్టీని నమ్మే పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు లేరని, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమని కాంగ్రెస్ నేతలు తెలిపారు. నీలం మధును గెలిపించేందుకు కార్యకర్తలు శ్రమించాలని అన్నారు. నాయకులు అనేవాళ్లు మాజీలు అవుతుంటారని, కార్యకర్తలు ఎప్పుడూ మాజీలు కారని, పార్టీకి ముఖ్యం కార్యకర్తలేనని తెలిపారు. ఇందిరాగాంధీ పోటీ చేసిన మెదక్ గడ్డపై పోటీ చేయడం అదృష్టంగా భావిస్తున్నా అని నీలం మధు అన్నారు. తనను భారీ మెజార్టీతో గెలిపిస్తే ఒక అన్నలా అండదండగా ఉంటానని తెలిపారు.
ఇక్కడ ఉన్న నాయకులు నాతో పాటు నేను ఇలా మాజీ ఎమ్మెల్యే అయిపోయాను. అంటే మేము అందరం మాజీలం అవుతాం, కానీ కార్యకర్తలు ఎన్నడూ కూడా మాజీలు కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఒకటే, మనం ముఖ్యంగా గమనించాలి, ఇవాళ పార్లమెంట్ అభ్యర్థులు ఇద్దరు కూడా ఫార్వర్డ్ క్లాస్ వాళ్ళు. మరి మీ సత్తా చూపించవలసిన అవసరం ఉంది. ఒక ఫార్వర్డ్ క్లాస్ వ్యక్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బీదవాడు మీకు అందుబాటులో ఉండేవాడు.
టీఆర్ఎస్ మీద ఎంత పోలింగ్ చేసింది? పోలింగ్ చేసింది. ఇప్పుడు నేను శ్రీనివాస్ గౌడ్కి ఏం తెలియజేస్తున్నా అంటే, ఈ అభ్యర్థికి మనం నీలం మధుకి
గత 10 ఏళ్ల నుంచి రెండు ప్రభుత్వాలు ఉన్నాయి. ఏమున్నాయి? బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది. ఈ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. మేము అది చేసినాం, ఇది చేసినాం, ఈ 3 నెలలలోనే మీరు ఏం చేయలేరు అని చెప్తున్నారు కదా. మేము మాట ఇచ్చినాం, మా రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన, ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చి గ్యారెంటీలు 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు నెరవేర్చిండు. నెరవేర్చిండా లేదాక? ఉచిత బస్సు ఎక్కుతురా లేదాక? మహిళలు ఎక్కుతురా చెల్లె? అమ్మా ఎక్కుతురా? బస్సు టికెట్ తీసుకుంటురా?
మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మోత్కుపల్లి నరసింహులు నిరసన దీక్ష చేపట్టారు. పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో ఉన్న 3 రిజర్వ్డ్ స్థానాల్లో ఒక్కటి కూడా మాదిగలకు ఇవ్వకపోవడంతో నిరసన దీక్షకు దిగారు. బేగంపేటలోని మోత్కుపల్లి నరసింహులు తన నివాసంలో ఉపవాస దీక్ష చేశారు. 2 టికెట్లు మాదిగలకు ఇవ్వాలని మోత్కుపల్లి నరసింహులు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ మాదిగలకు ఒక్క పార్లమెంటు సీటు కూడా ఇవ్వకపోవడం బాధాకరమన్నారు. మాదిగలకు టికెట్ ఎందుకు ఇవ్వలేదో సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలన్నారు.
ముఖ్యమంత్రి గారు ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకు మమ్మల్ని పిలిపించడం లేదు? పోనీ ఎందుకు ఈ సమస్య తీసుకొచ్చుకున్నారు? ఎందుకు దీన్ని పరిష్కారం చేయలేకపోతున్నారు? చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి లేదా అని నేను అడుగుతా ఉన్నా. వారి దగ్గర నుంచి స్పందనే లేదు. వారు ఏం మాట్లాడకపోతే మేము ఏం చేయాలి? మా జాతికి ఏ రకంగా మా న్యాయం? ప్రభుత్వమా కాదా? ప్రభుత్వం అనుకుంటామని రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనుకుంటే మీరు ఒక్క కుటుంబానికి రెండు తీసుకున్నప్పుడు 80 లక్షల మంది మాదిగ జాతి మొత్తానికి ఒక్క సీటు అడుక్కుంటున్నామయ్యా. మేము అడుక్కుంటాం, మేము పేదోళ్ళం, మేము అమాయకులం, మోసపోతున్నాం. ప్రతిసారి పార్లమెంటు కూడా పోకుండా మమ్మల్ని అడ్డుకొని ఇంత అవహేళన చేయటం న్యాయమా? ఇప్పుడున్నటువంటి రాష్ట్ర పార్టీకి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. పార్టీలో ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా స్పందించడం లేదు. మంత్రులు స్పందించాలా వద్దా? మీ నియోజకవర్గాల్లో మాదిగలు ఉన్నారా లేరా?
10 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు 10 లక్షల కోట్లు కేటాయించిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రగతి నివేదిక కార్యక్రమంలో భాగంగా కిషన్ రెడ్డి మాట్లాడారు. బీజేపీ పార్టీ లేకపోతే తాను లేనన్నారు. తనపై ఇప్పటి వరకు ఒక్క అవినీతి మచ్చ లేదని గుర్తు చేశారు. ఒక బిల్డర్, ఒక కాంట్రాక్టర్ అనేది నాకు ఇప్పటి వరకు తెలియదన్నారు. ఇప్పటి వరకు తాను బిల్డర్, కాంట్రాక్టర్లను బెదిరించలేదన్నారు. ఎప్పుడూ ఎవరిపై పక్షపాత ధోరణితో వ్యవహరించలేదని స్పష్టం చేశారు. తనపై కొందరు వ్యక్తులు చెప్పలేని భాషలో విమర్శలు చేశారని తెలిపారు. అలాంటి వారికి ప్రజలు గతంలో బుద్ధి చెప్పారన్నారు. రాబోయే రోజుల్లో బుద్ధి చెబుతారని తెలిపారు. తాను పనిచేశాను అని భావిస్తేనే తనకు ఓటు వేయాలని కోరారు. లేదంటే ఓటు వేయకూడదని తేల్చి చెప్పారు. తనను గెలిపిస్తే మళ్లీ మీకు సేవ చేసుకుంటా అన్నారు.
సమయంలో కూడా ఏదైతే ఇంతకుముందు చెప్పాను, కరోనా సమయంలో కూడా తెలంగాణకు అనేక రకాలుగా అందించడం జరిగింది. మరి అందులో ఆహార ధాన్యాలకు సంబంధించి సబ్సిడీ కూడా మరి 27,000 కోట్ల రూపాయలు పేద ప్రజలకు తిండి పెట్టాలి. కరోనా సమయంలో 6, 7, 8 నెలల పాటు అన్ని పనులై లాక్డౌన్ కారణంగా ఉపవాసం ఉంటున్నటువంటి నేపథ్యంలో ఏ ఒక్కరు కూడా ఉపవాసం ఉండొద్దని చెప్పి ఉచితంగా బియ్యం ఇచ్చే కార్యక్రమం ప్రారంభించారు. దాన్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నాము. ప్రతి వ్యక్తికి దేశంలో సుమారు 83 కోట్ల మంది ప్రజలకు నెల నెల 5 కేజీల చొప్పున ఇస్తా ఉన్నాం. 83 కోట్ల మంది ప్రజలకు ఎవ్రీ మంత్ 5 కేజీస్ ఏ ఒక్క రోజు కూడా ఆలస్యం కాకుండా ఇస్తా ఉన్నాము. దాంతోపాటు ఇంకా పప్పు దినుసులు కూడా ఇస్తాం కొంత, అది కూడా ఇస్తా ఉన్నాం. దాని మీద తెలంగాణలో బియ్యం మీద ఖర్చు చేసిన ఖర్చు అంతా కూడా పెట్టడం జరిగింది. Next place, tribal university. నేను చెప్పాను ట్రైబల్ యూనివర్సిటీ అని చెప్పి ప్రధానమంత్రి మా క్యాబినెట్ మీటింగ్లోకి వచ్చినప్పుడు చాలా దాని మీద వర్కౌట్ చేసిన తర్వాత ప్రధానమంత్రి చెప్పాను, సమ్మక్క సారక్క పెడితే బాగుంటుంది, ములుగులోనే పెడుతున్నాం, ఇది ల్యాండ్ అక్కడే ఉంది, పక్కకి అమ్మవారి చాలా పెద్ద ఎత్తున ట్రైబల్స్, ప్రపంచంలో అతిపెద్ద ట్రైబల్ ఫెస్టివల్ ఏదంటే సమ్మక్క సారక్క ట్రైబల్ ఫెస్టివల్. ఇంత పెద్ద ఎత్తున గ్యాదరింగ్ ఏది ప్రపంచంలో ఎక్కడ లేదు. కాబట్టి అటువంటి ట్రైబల్ ఫెస్టివల్.
మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని ఉప్పల్ నియోజకవర్గంలో హబ్సీగూడ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ నాయకుల సన్నాహక సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీ అభ్యర్థులకు మల్కాజ్గిరిలో ఓటు హక్కు కూడా లేదన్నారు. మల్కాజ్గిరి ప్రజలారా ఆలోచించండి, ఆగం కాకండి, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని కోరారు. కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు హెలికాప్టర్లో వచ్చి హాయ్ హాయ్ అని చెప్పి బాయ్ బాయ్ అని వెళ్లేవారని అన్నారు. అందరికీ అందుబాటులో ఉంటానని, బస్తీలోనే ఉండి తమ బాధలు తీరుస్తా అని అన్నారు.
ఆటోమేటిక్ అందరు కూడా ఆ రకంగా మీరు ఆ రోజులలో పనిచేసి నన్ను గెలిపించినందుకు మీ అందరు కూడా మళ్ళా మళ్ళా కృతజ్ఞతలు. మీకు ఎప్పుడు కూడా నేను ఏదైతే ప్రామిస్ చేసినో అది ఆ మాట మీద ఉంటా, పనిచేస్తా మీ అందరు కూడా. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ అయినాక బస్సులలో తిరిగే బాధ్యత నాదే, ఎక్కడ పోయినా ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా చేసే బాధ్యత నాది.
కాబట్టి మీరందరూ కూడా రాయుడు లక్ష్మారెడ్డి అన్నకు మీరందరూ కూడా కష్టపడి మీరు గెలిపియాలి. ప్లస్ అన్న కూడా ఇక్కడనే స్థానికుడు కాబట్టి మీ అందరు కూడా ఆయన కూడా పనిచేస్తాడు, నేను కూడా పనిచేస్తాను.
ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి బీజేపీ పార్టీతో లోపారికాయ ఒప్పందం చేసుకుని బీజేపీ ఎంపీ అభ్యర్థికి ఓటు వేయాలని బీఆర్ఎస్ నేతలకు చెబుతున్నారని GHMC Congress party floor leader Lingojiguda corporator Darpalli Rajasekhar Reddy ఆరోపించారు. లింగోజిగూడ వార్డు కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్బీనగర్ నియోజకవర్గంలో 2,85,000 ఓట్లు పోలింగ్ అయితే కేవలం 1,10,000 మంది మాత్రమే సుధీర్ రెడ్డికి ఓటు వేశారని, 1,75,000 మంది ఓటర్లు సుధీర్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేశారని తెలిపారు. సుధీర్ రెడ్డి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే ఎందుకు మెజార్టీ ప్రజలు ఆయనకు ఓటు వేయలేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఎన్ని నాటకాలు ఆడినా మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపొందడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
నేను ఒకటే అడుగుతున్నా కిషన్ రెడ్డి గారిని, పొద్దున్న లేచి మాట్లాడుతుంటే ఎందుకు అమలు చేస్తలేదు కాంగ్రెస్ పార్టీ పథకాలన్నీ అని. 10 సంవత్సరాలు అవుతుంది బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఏ ఒక్క పథకం అమలు చేయదే. 15 లక్షల రూపాయలు నా అకౌంట్లోకి రాలేదు, నాకు 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ ఇవ్వలేదు, సంవత్సరానికి ఇస్తాను 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? ఇవన్నీ కూడా మీరు అమలు చేయాల్సిన అవసరం పెట్టుకొని ఈరోజు మమ్మల్ని మాట్లాడుతున్నారు. నైతికంగా ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే దాంట్లో ప్రధాన పాత్ర పోషిస్తున్న బీజేపీ పార్టీకి ఓటు హక్కు అడిగే హక్కు కూడా లేదు. ఎందుకంటే పొద్దున్న లేచే రాత్రి వరకు ఎప్పుడు చూడు మతాన్ని రంగు రూసుకొని ఈరోజు కలుషితమైన వాతావరణం క్రియేట్ చేస్తున్నారు ఈ రాష్ట్రంలో, దేశంలో. కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ సిద్ధాంతంతో రాహుల్ గాంధీ నాయకత్వాన న్యాయయాత్ర పేరుతో, భారత్ జోడో పేరుతో విడిపోయిన సమాజాన్ని కలుపుదామనే ఒక సంకల్పంతో రాహుల్ గాంధీ గారు యాత్ర చేస్తున్నారు. ఇవన్నీ గుర్తెరగాల్సిన అవసరం ఉన్నది, ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. రానున్న ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అధికారంలో.
ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీసే పార్టీలుగా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్లు నిలుస్తున్నాయని ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ విశారదన్ మహారాజ్ విమర్శించారు. 90% జనాభా కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఈ పార్టీలు ప్రాధాన్యత ఇవ్వకుండా 10% జనాభా కూడా లేని అగ్రవర్ణానికి ప్రాధాన్యతను ఇస్తున్నాయని మండిపడ్డారు. హైదరాబాద్ బర్కత్పురాలోని పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ మూడు పార్టీల సిద్ధాంతాలు ఒకటేనని విశారదన్ మహారాజ్ అన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని అన్ని స్థానాల్లో ధర్మ సమాజ్ పార్టీ పోటీ చేస్తుందని ఆయన ప్రకటించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తమ పార్టీకి చెప్పుల గుర్తును ఎన్నికల సంఘం కేటాయించిందని తెలిపారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కూడా పార్టీ అభ్యర్థి పోటీ చేస్తారని తెలిపారు. దాంట్లో భాగంగానే మొదటిగా 15 మంది ఎంపీ అభ్యర్థులను ఆయన ప్రకటించారు. తమ అభ్యర్థులు మొత్తం బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలకు చెందిన వారే ఉంటారని, ఒక్క అగ్రవర్ణ అభ్యర్థికి కూడా తాము టికెట్ కేటాయించలేదని విశారదన్ మహారాజ్ స్పష్టం చేశారు.
వర్ణ పెట్టుబడిదారి రాజకీయ ఆధిపత్యంతో ఈ ఎన్నికల్లో 90% మోసపూరితంగా, మోసపూరిత వాగ్దానాలతో, మాయమాటలతో బీసీ ఎస్సీ ఎస్టీల కోట్లాది మంది ఓట్లు, దాదాపు 100 కోట్ల ఓట్లున్నాయి రేపు పాల్గొనే ఓట్లు. అందులో 90 కోట్ల ఓట్లు కేవలం బీసీ ఎస్సీ ఎస్టీ సమాజాన్ని. మరి ఇది ఒక పక్కన ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం, పార్లమెంటరీ ప్రజాస్వామ్య ఎన్నికలు. ఏ పార్లమెంట్ ఎన్నికలైతే జరుగుతున్నాయో అదే పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని ప్రాణం తీసేటువంటి పార్టీలే ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. అందులో ఈ ప్రజాస్వామ్య గణతంత్ర స్వభావాన్ని, స్ఫూర్తిని దెబ్బతీసే భారతదేశంలో నంబర్ 1 రాజకీయ పార్టీలుగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఈరోజు నిలబడ్డాయి. తెలంగాణకు వస్తే BRS party, BJP party, Congress పార్టీలు ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాయి. ఈ మూడు పార్టీలు మా దృష్టిలో ఒకటే పార్టీలు. ఈ మూడు పార్టీలు ఒకటే, వీటికి ఏ తేడా లేదు. ఈ మూడు పార్టీలు అగ్రకుల పెట్టుబడిదారి 10-15% ఉన్న అగ్రకులాలకి ప్రాతినిధ్యం వహించే పార్టీలు అవి. అణగారిన వర్గాలైనటువంటి 90% మంది పీడిత ప్రజల్ని రాజ్యసింహాసనం మీద కూర్చోబెట్టే పార్టీలు కాదు. కేవలం 90% మంది బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల ఓటు బ్యాంకుని దొంగిలించేటువంటి గజ దొంగల పార్టీలుగా మేము అభివర్ణిస్తాం.
బంజారాహిల్స్లోని రాయచందని క్యాపిటల్లో అధునాతన advanced grow hair glow skin క్లినిక్ను ఏర్పాటు చేశారు. టాలీవుడ్ నటి Ananya Nagalla grow hair founder Sharan వెల్లతో కలిసి ప్రారంభించారు. మారుతున్న జీవనశైలి అలవాట్లకు ప్రతి ఒక్కరిలో జుట్టు రాలడం సమస్య పెరిగిపోయిందని అనన్య నాగల్లా అన్నారు. చెన్నై ఆధారిత సంస్థ గ్రో హెయిర్ అత్యాధునిక చికిత్సలు ఇక్కడ అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమన్నారు. అందం మరింత ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుందని, అత్యాధునిక సాంకేతిక పరమైన సౌకర్యాలతో కూడిన స్కిన్ హెయిర్ చికిత్సలు ప్రతి ఒక్కరికి చేరువయ్యాయన్నారు. దేశవ్యాప్తంగా 38 క్లినిక్లు కలిగి ఉన్న తాము 2024 డిసెంబర్ నాటికి 100 క్లినిక్లను ఏర్పాటు చేయనున్నామని advanced grow hair clinic management director Sharan Vel J వివరించారు.
చాలా హ్యాపీగా ఉంది. Thank you for having me first of all, and all the best and congratulations అండి. ఈ మధ్యకాలంలో చాలా స్కిన్ క్లినిక్స్ కానీ everyone is going there. So మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి అండ్ మంచి మంచి ట్రీట్మెంట్స్ హైదరాబాద్లో అవైలబుల్ వస్తున్నాయి. అండ్ I'm sure ఇది one of the best skin care center in Hyderabad అవుతుంది అని నేను నమ్ముతున్నాను. So
And we are very happy and very much interested to give the service to all the people here.
Within a span of 6 to 7 months, I think we are sixth clinic we are launching here in Hyderabad. So within 2 years, we have 50 plus clinics actually. So based on the service, based on the results, we are growing faster. And yes, we have much more plans. And all the treatments which you find here, it's completely different, not like the regular skin clinic and the hair clinic which you're going to get. You can come and visit the dermatologist here and trichologist here so that you get the complete solution for your hair regrowth and skin related problems. So completely everyone know, blindly just take by looking at the people, say PRP or a hair transplant, anything. Please don't do that. Visit the clinic, check the clinic whether this particular surgeon is certified surgeons to do this all this procedure.
Owaisi brothers social మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టిస్తూ మత విద్వేషాలను రెచ్చగొట్టే కుట్రలు పన్నుతున్నారని హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి madhavi latha ఆరోపించారు. చాంద్రాయణగుట్ట అసెంబ్లీ పరిధిలోని రియాసత్ నగర్ ఎన్నికల ప్రచారంలో నిర్వహించారు. పాత బస్తీలో ఓవైసీ బ్రదర్స్ ఆటలు సాగనివ్వమని హెచ్చరించారు. వీరి పాలనలో పాత బస్తీ అభివృద్ధి నోచుకోలేదని విమర్శించారు. హిందూ ముస్లింలకు తేడా లేకుండా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు.
మా నరేంద్ర గారి మోదీ గారి ఏ మాట అయితే సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే ఒక మాట కోసము ముస్లింల కోసం కష్టపడాలనుకుంటున్నా, హిందువుల కోసం కష్టపడాలనుకుంటున్నా, శ్రీరామనవమి రోజు గాల్లో బాణం వదిలి దాన్ని తీసుకొచ్చి బిల్డింగ్ మీద చూపిస్తే అమాయకులైన ముస్లింలను రెచ్చగొట్టడానికి వీడియో తీసుకెళ్ళి నువ్వు మస్జిద్ మీద చూపిస్తే నేనేం చేస్తానయా నాకు అర్థం కాక. అంటే ఇట్లా బేకార్ బేకార్ అన్నీ రెచ్చగొట్టుడే మీ పనా? దేశం బాగుపడేది వద్దా మీకు? మీకు ఓల్డ్ సిటీ బాగుపడేది వద్దా? ఎన్ని దినాలు పడతారా ఓల్డ్ సిటీ? నా మురికివాడల్లా గలీజ్ డ్రైనేజ్ల మధ్యలో చెత్త కుండీలలో సావమంటారా ఓల్డ్ సిటీని? మేము ఎవరమైతే వచ్చినామో హిందూ ముస్లింలను కలుపుకొని హిందూ ముస్లింకో బాయ్ బాయ్ బైనాకర్ సబ్కా తరక్కి సోచరాం, అందరు ముందుకెళ్ళాలనుకుంటున్నాం. ఇంకొకసారి చెత్త హరకతులైతే చెయ్యండి, ఇట్లా వీడియోలు గీడియోలు అంతా తప్పు తప్పుగా ప్రచారం చేయండి. పతంగ్ కాట్ జాతా మే బోల్ రही హూం, ఊరుకోను నేను. कोई मुस्लिम भाई को भी तकलीफ नहीं आने देती, कोई हिंदू भाई को भी तकलीफ आने नहीं देती। मैं सबके लिए ठहरी हूं, అందరి కోసం నిలబడినా. ఈ పతంగ్ కాటుడు కాదు, చినిగిపోయే టైం వచ్చింది, చూసుకోండి. నేను చెప్తున్నా మళ్ళీ.
పొన్నం ప్రభాకర్కు పిచ్చి పట్టినట్లుందన్నారు బీజేపీ జాతీయ మోర్చా ఉపాధ్యక్షులు ఎస్ కుమార్. వెంటనే ట్రీట్మెంట్ చేయించాలన్నారు. సుప్రీంకోర్టునే అవమానించేలా పొన్నం మాట్లాడుతున్నారన్నారు. ఎలక్టోరల్ బాండ్లకు బెయిల్కు సంబంధం ఏంటని ప్రశ్నించారు. పొన్నం వ్యాఖ్యలను న్యాయస్థానం సుమోటోగా తీసుకోవాలన్నారు. పొన్నంను జైలుకు పంపాలన్నారు. బండి సంజయ్ 4 లక్షలకు పైగా బంపర్ మెజార్టీతో గెలవడం ఖాయమన్నారు.
అది ఎంతటి పరాకాష్ఠకు చేరిందంటే ఈరోజు సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థనే ప్రశ్నించే స్థాయికి పోయింది. వారు మంత్రిగా అధికారం చేపట్టినప్పటి నుండి ప్రతి దగ్గర కూడా ఈ నోరు పారేసుకోవడం అలవాటుగా మారింది. మాకున్న సమాచారం మేరకు ముఖ్యమంత్రి గారు కూడా కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలని మాట్లాడినట్టు తెలిసింది. ప్రధానమంత్రిని మొదలుకొని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ వరకు తన హోదాను మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఇది సమంజసం కాదు. 500 కోట్ల రూపాయలు శరత్ చంద్రారెడ్డి అనే ఒక వ్యాపారవేత్తకు ఎలక్ట్రల్ బాండ్ ఇవ్వడం వల్ల భారతీయ జనతా పార్టీ అతనికి బెయిల్ వచ్చేలాగా చేసింది. ఈ రకంగా నేరస్తులందరికీ కూడా బాండ్లు ఇవ్వగానే బెయిల్ వస్తున్నాయని చెప్పిన మాట వారు మాట్లాడారు. ఈరోజు సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థనే పొన్నం ప్రభాకర్ గారు ప్రశ్నించారు. అంటే డబ్బులు తీసుకొని సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తున్నదా, లేదా ఇన్ఫ్లుయెన్స్ అయినా కూడా అది చెప్పాక ఒక రకంగా నేను డిమాండ్ చేస్తున్నాను, సుమోటోగా స్వీకరించాలి కోర్టు, సుప్రీంకోర్టు. కరీంనగర్ లో బండి సంజయ్ కుమార్ గారు గెలవబోతున్నారు. వారి మీద అభ్యర్థిని పెట్టడం కోసము ఈ రోజు వరకు కూడా మీకు అభ్యర్థి దొరకలేదు. 4 నుంచి 5 లక్షల మెజార్టీతోటి కరీంనగర్ లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారు గెలవబోతున్నారు.
సేవా కార్యక్రమాలతోనే నిజమైన సంతృప్తి లభిస్తుందని మాజీ మంత్రి సినీ నటుడు బాబు మోహన్ తెలిపారు. మెదక్ జిల్లాకు చెందిన డాక్టర్ సింగం శ్రీనివాస్ సామాజిక సేవే లక్ష్యంగా పనిచేస్తూ 1000కి పైగా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించినందుకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఆర్బీఎల్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Babu Mohan, Sudha Jain, doctor Manik, choreographer Nixon, doctor పద్మినీలు హాజరై శ్రీనివాసులు సన్మానించారు. ఎంత సంపాదించినా రాని సంతృప్తి కేవలం పేదలకు చేసే సేవలు అందించడం ద్వారా వస్తుందని బాబు మోహన్ అన్నారు. మెతుకు సీమగా పేరొందిన మెదక్ జిల్లాలో కుగ్రామం రాయల్పల్లికి చెందిన శ్రీనివాస్ డయాగ్నోస్టిక్ సంస్థ ఏర్పాటు చేసి వేలాది మందికి సహాయం చేయడం గొప్ప విషయమన్నారు. వందలాది మంది వైద్యుల సహాయంతో పలు రాష్ట్రాల్లో వైద్య శిబిరాలు నిర్వహించి ఎంతో మందిని ఆదుకున్నారని అన్నారు. కేవలం వైద్య శిబిరాలతోనే చేతులు దులుపుకోకుండా వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి శస్త్రచికిత్సలు సైతం నిర్వహించడం మనసున్న మనుషులకే సాధ్యమని అన్నారు.
రాయన్పల్లి అని పెద్ద చెరువు, చెరువు పక్కనే చిన్న ఊరు, ఊరు నానుకొని చిన్న అడవి, అసలు చాలా గమ్మత్తుగా ఉంటుంది. సినిమా సెట్టింగ్ లాగా ఉంటుంది. అలాంటి గ్రామంలో పుట్టి పెరిగి డాక్టర్ అయి వైద్య సేవలు అందిస్తూ ఒక మామూలు గ్రామం నుంచి వచ్చిన వాడు బాగా కోట్లు సంపాదించి యశోద హాస్పిటల్ లాంటివో ఏఐజీ హాస్పిటల్ లాంటివో కట్టాలి పెద్ద పెద్దవి అని అనుకోలేదు. కానీ మంచి సేవలు అందించాలనుకున్నారు. మంచి సేవలు అందిస్తూ అందిస్తూనే 1000 మెడికల్ క్యాంప్స్.
ఇవన్నీ ఇంపార్టెంట్. ఇందులో ఏదైనా ఒకటి మన దగ్గర ఉంటే అది హెల్ప్ సేవ చేయడానికి మనం ముందుకు వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మనం పుట్టి పెరిగిన ఊరికి ఒక సాయం చేయాలనే దృక్పథంతో 2007 March 20th medical camp రూపంలో సేవ స్టార్ట్ చేయడం జరిగిందండి. సేవ అంటే ఒక మనిషికి, ఆపోజిట్ పర్సన్కి హెల్ప్ చేయడం, ఇది ఒక ఇంపార్టెంట్.
అగ్రవర్ణాల వారు ఇప్పటి వరకు మనల్ని శాసించారని మల్కాజ్గిరి నియోజకవర్గం పార్లమెంట్ ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి బోయిన్ దుర్గాప్రసాద్ యాదవ్ అన్నారు. మరొకరు 6 పథకాల పేరుతో అధికారంలోకి వచ్చి ఆ పథకాలను అమల్లోకి తేవడంలో విఫలమయ్యారన్నారు. అయినా ఎన్నికల సమరంలో ఎదుర్కొంటూ ముందుకు సాగడమే మా ధ్యేయమన్నారు. బహుజనులందరికీ ఎంతో మందికి మద్యం, డబ్బులు, మాంసం ఎరవేసి మా ఓట్లతో రాజకీయాల్లోకి రంగప్రవేశం చేసి పెద్ద నాయకులు అయ్యి మాకు మొండు చేయి చూపిస్తున్నారని బోయిన్ దుర్గాప్రసాద్ యాదవ్ అన్నారు. ఈ రాజకీయ నాయకులు అలాంటి నాయకులను సవాల్ చేస్తూ విశారదన్ మహారాజ్ స్థాపించిన పార్టీ ధర్మ సమాజ్ పార్టీ తరపున మల్కాజ్గిరి నియోజకవర్గం నుండి బరిలో నిలిచి పోరాడేందుకు మేము సిద్ధంగా ఉన్నామంటూ బోయిన్ దుర్గాప్రసాద్ యాదవ్ ఇరు వర్గాల పార్టీలకు సవాల్ విసిరారు. ఓటు అనే హక్కును బడుగు బలహీన వర్గాలు ప్రజలందరూ ఒక ఆయుధంగా మలుచుకొని మంచి నాయకుడిని ఎన్నుకునే దిశగా ముందుకు సాగాలి అంటూ ఒక ధనవంతుని ఎదుర్కోవాలన్నారు.
న్యాయం చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ప్రజలకు ఎవరు దగ్గరలో అందుబాటులో ఉంటున్నారు అనేది ఇంపార్టెంట్. ప్రజల్ని ఎవరు ఒక మంచి మార్గంలో, ఒక జ్యోతిరావు పులే ఆయన చెప్పినట్టు, కాన్షీరామ్ చెప్పినట్టు, వాళ్ళు ఒక అంబేద్కర్ గారు చెప్పినట్టు ఒక ఓటు హక్కుని ఇచ్చారు. ఆ ఒక ఓటు హక్కుని, అమూల్యమైన ఓటుని మీరు జాగ్రత్తగా వినియోగించుకోండి. పెద్ద పార్టీ చిన్న పార్టీ అని చూడకండి. ప్రజా పక్షాన, మీ పక్షాన కొట్లాడే వాళ్ళకు మీరు మద్దతు ఇవ్వండి. ఈ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు మేము కోరుకునేది ఏంటంటే ఒకటే, మీ అమూల్యమైన ఓటు, మీరు మీ అమూల్యమైన ఓటు వేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం చాలా పెద్దది. మన ఆసియా ఖండంలోనే చాలా పెద్ద పార్లమెంట్ నియోజకవర్గం అనేది. చాలా లిటరసీ ఉన్నది, చదువుకున్న ప్రజాప్రతినిధులు ఉన్నారు. మీరు చూసి ఆలోచించి మీ యొక్క ఓటుని, అమూల్యమైన ఓటుని.